ఈరోజు మైలవరం మండలం కంబాలదిన్నె గ్రామంలో 3 ఏళ్ల చిన్నారిపై లైంగిక దాడి మరియు హత్య చేసిన ఘటనకు సంబంధించిన చిన్నారి మృతదేహాన్ని జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి సందర్శించారు. బాలిక తండ్రికి ఓదార్పునిచ్చి తక్షణ అవసర నిమిత్తం 50,000 రూపాయల ఆర్థిక సాయం అందజేశారు. ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఈ ఘటన సభ్య సమాజం తలదించుకునే విధంగా ఉందన్నారు. ఈ ఘటనకు పాల్పడిన వ్యక్తికి ఎటువంటి న్యాయ సహాయం అందకుండా చేస్తామని, స్థానిక పోలీసుల ద్వారా బలమైన సెక్షన్లను పొందుపరిచి ఊరికంబం ఎక్కిస్తామని ఈ సందర్భంగా ఆదినారాయణ రెడ్డి హామీ ఇచ్చారు.
ఉండే పాపనే ఇలా చేసినాడంటే వాడు బయట అండి వేస్ట్ సార్. వాడు సమాజంలో నాకు తెలిసి అందరికీ ప్రమాదమే సార్.
అందరికీ ప్రమాదంలే.
అది అది మీ దయా సార్, ఇంకా ఏమన్నా చేయండి సార్, చేయాలి సార్, అది ఇంకా బాధ్యత.
లే మా దయ నాకు, మా బాధ్యత, ధర్మం కూడా చేస్తాను. పోయి వాడికి వాడు డ్రగ్స్ అలవాటు పడినాడు, గ్యారంటీ చేస్తాను. డ్రగ్స్ అంటే
ఎత్తుకునే స్థితి సార్ ఆ పిల్లని
అది కాదు, ఎవరు ఏం కనపడరు వాళ్ళకు, వాళ్ళు వాళ్ళే చంపుకుంటారు, వాళ్ళని వాళ్ళు కూడా సూసైడ్ చేసుకున్నారు ఉంటున్నారు, మైండ్ సెట్ ఉండదు వాళ్ళకు.
మరి అలాంటివి ఎందుకు సార్ మన సమాజంలో?
కాబట్టి బాబు పాపం మేము ఏం చేయాలో చెప్పండి, వాని పైన కఠినంగా పోతాము, పోలీస్ పరంగా ఉంటారు. మేము లాయర్లు కావాలంటే ఇలా సపోర్ట్గా లాయర్లు పెడతాము. వానికి శిక్ష పడేంత వరకు ఉంటుంది, ఊరి శిక్షకే వానికి రెఫర్ చేస్తాము. అప్పుడు భయం ఉంటుంది. ఇంకోటి మన బాధ తీరాలంటే ఉరి శిక్ష జరగాలి. మీరు కూడా దీనికి బాధ ప్రభుత్వ పరంగా స్ట్రిక్ట్గా ఉంటాం, పోలీస్ పరంగా ఉంటాం, లాయర్లను కఠినంగా పెడతాము, వాళ్ళకి అవతల లాయర్ లేకుండా చేస్తాం.
మా భార్య పిల్లలను పెళ్లి పంపించినారు.
బంధువులా ఎవరు
మడగుండిలో
అక్కడ ఎవరు అక్కడ పెళ్ళి
మడగుండిలో వికలాంగుడు ఒక ఆయన ఉన్నాడు సార్.
మా మేనమామ బిడ్డది అక్కడ ఆ ఊరికి ఇచ్చినారు సార్.
వాడు ఆయన
ఇచ్చింటే మా భార్య పిల్లలను ఇక్కడికి పంపించిన, వీళ్ళు రాత్రికి అక్కడ పోయినారు పెళ్ళికి.
చేస్తున్నారు బాబు.
అంతా బాగా జరిగింది. ఉదయం మధ్యాహ్నం జరిగిందంట సార్. విషయం మేము పోలేదు.
అంటే ఎట్లా ఈ పాప ఎట్లా దొరికింది ఒక కాడికి?
అందరు వెతికినారంట సార్ ఆడ పెళ్ళిలో.
అదే రాత్రి నుంచి ఉదయం నుంచి ఆయన కురికిరలు అవి కొనిపిస్తాను కొనుక్కుంటున్నాడు సార్ వాడు.
చర్చిలో ఉన్నారంట సార్ వీళ్ళను, చర్చిలో ఉన్నారంట తాళి కట్టే సమయంలో.
కొనుక్కుంటా ఉన్నాడంట.
ఎట్లా వాడు వీళ్ళను కళ్ళు మరిపి పాపను పిలుచుకున్నాడంట, చెల్లు అది ఇది అని చూపించి
నువ్వే చాక్లెట్
తెచ్చి అరటి పండ్లు అన్నీ తీసుకుని ఉన్నాడు సార్.
అట్టి పండు అది
అది.
వచ్చి పిల్లలు చూడు సార్ ఎట్లా చేసినారు.
చాక్లెట్ మత్తు చాక్లెట్ ఇచ్చింటాడు. ఏంది నాది ఇప్పుడు
మోంగన్ ప్రాబ్లం ఇటు దిశ.
ఎందుకు మనం చూడు అంటే మేము ఒక 50,000 ఇచ్చిపోతాము. మేము బాబు ఒక 50,000 రూపాయలు కూడా ఇప్పుడు తక్షణం ఇస్తాము. దాన్ని నువ్వు దాన సంస్కారం అంత చేసుకోమ్మా, బాధపడకుండా.
పిల్లలు ముద్దు కాదు చెప్తున్నారు అది ఎట్లా సార్ అది.
వాడు మైండ్ సెట్ ఉన్నాడు.
మనిషి అంటే ఎందుకు ఘోరం నా కొడుకులు. వాడి ఆడ లోపల స్టేషన్లో పెట్టారా? మేము ఒక 50,000 ఇచ్చిపోతాము. మేము బాబు ఒక 50,000 రూపాయలు కూడా ఇప్పుడు తక్షణం ఇస్తాము. దాన్ని నువ్వు దాన సంస్కారం అంత చేసుకోమ్మా, బాధపడకుండా. చెన్నై అనే అతను, ఈయన ఆ పాప తండ్రి, తన భార్యతో మరొక అమ్మాయి చెల్లెలతో కలిసి మైలవరం మండలం అయ్యవారి కమ్మాదిన్నే ఒక పెళ్లి నిమిత్తం వచ్చినప్పుడు మభ్యపెట్టి ఆ చిన్న పాపను ఒక రహంతుల్లా అనే వ్యక్తి మొరగుడికి సంబంధించిన వాడు మభ్యపెట్టి తీసుకుపోయి ఈరోజు ఉదయాన్న దారుణాతి దారుణంగా చంపడం ఇది సభ్య సమాజం ఛా అనే పరిస్థితి, నీచమైన కల్చర్. వీళ్ళ బాధ వింటే ఏ తండ్రికైనా ఏ తల్లికైనా బాధ, కఠిన శిక్ష. మొన్న కూడా పహల్గాం సంఘటనలో కూడా ముస్కర్లు ఏ విధంగా చేశారో అలాంటి సంఘటన. పాకిస్తాన్కి ఎట్లా దెబ్బ కొట్టినట్టు అందరూ కోరుకున్నారో రక్త సింధూరము, ఆపరేషన్ సింధూరం అని ఏ విధంగా జరిగిందో అదే వాళ్ళు కూడా కోరేది. దానికి తగ్గట్టుగా పోలీస్ పరంగా వీళ్ళు పక్కనే ఉన్నారు. కన్సర్న్ సిఐలు కానీ డిఎస్పీ గారు, ఎస్పీ గారు అందరూ పోలీస్ పరంగా కఠినంగా దానికి రెఫర్ రాస్తారు. సబ్జెక్ట్ పరంగా మేము సపోర్టుగా లాయర్ని పెడతాం, అతనికి లాయర్ లేకుండా చేస్తాం. మరణశిక్ష పడేదానికి ఏ విధంగా మార్గం ఉంటుందో ప్రభుత్వ పరంగా చర్య తీసుకొని ముఖ్యమంత్రి గారికి కూడా విన్నతిస్తాం. తగిన చర్య ఉంటుంది. పాపం ఇటువంటి సంఘటన మేము డబ్బుతో కొలమానం కాదు ఇది. అయినా ఈయన యొక్క అడ్రస్ తీసుకొని ప్రభుత్వ పరంగా నా వ్యక్తిగతంగా పెద్ద సాయం చేస్తామని మీకు అందరికీ తెలియజేస్తున్నా. వ్యక్తిగతము, పోలీస్ పరంగా, లాయర్ల పరంగా, ప్రభుత్వ పరంగా, సమాజ పరంగా అందరం బాధపడాలి. ఇప్పుడుండే గుమ్మిగుండే వాళ్ళందరం ఇలాంటి సంఘటన ఎవరికి జరగకూడదు. జరిగినప్పుడు మమత చూపితే అది మహా ప్రమాదం. కఠినంగా ఉండాల్సిందే. ఇది ప్రతీకారం కాదు కానీ తగిన చర్య ఇది. మళ్ళీ మళ్ళీ చెప్పే మాట ఆపరేషన్ సింధూర్ లాంటిదే. నేను ఇప్పుడు ఒక కార్యక్రమంలో ఉంటే చెప్తానే వెను వెంటనే తెలుసుకొని వచ్చిన కారణం పాపం వాళ్ళ బాధ. ఏం చేయాలి ప్రభుత్వం? అది డాక్టర్ల పరంగా ఏమన్నా ఇప్పుడే చేయొచ్చు అంటే అది రూల్ పొజిషన్ ఒప్పుకోదు. కాబట్టి ప్రొద్దున ఉదయాన్నే పోస్ట్ మార్టం జరిగి ఆ కార్యక్రమం చేస్తాం. మీరందరూ మా ధైర్యంగా ఉండండి. మేము అన్ని రకాలుగా సాయం చేస్తాం. మీ అడ్రస్ కూడా మాకు ఇచ్చిపోండి. మీరు ప్రొద్దుటూరులో ఉంటాము కదా, ఆమెను కూడా ధైర్యం చెప్పండి. ఇది తప్పదు. ఇది మా ఇంట్లో జరిగినా మా ఇంట్లో ఎవరికి జరిగినా కూడా మనం బాధపడుతూ కఠినంగా ఉండడం అనేది ఏకైక మార్గం. ఏమన్నా నువ్వు చెప్పేది ఏమన్నా ఉంటే చెప్పు. నువ్వు.